నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
బాపూజీ యూత్ క్లబ్ ఆధ్వర్యంలో కరీంనగర్ కొత్తపల్లిలో క్రికెట్ టోర్నమెంట్ నిర్వహించడం జరుగుతుంది. గెలిచిన వారికి ప్రైజ్ మనీ ఇవ్వబడును. ఇటీ కార్యక్రమంలో కొత్తపల్లి ప్రజలు, బాపూజీ యూత్ క్లబ్ నిర్వాహకులు పాల్గొన్నారు.
జిల్లాలో కానీ ఇంకా రాష్ట్ర స్థాయిలో కానీ ఇప్పటివరకు రమేష్ అన్న చెప్పినట్టుగా మన దగ్గర ఒక వంద మంది వెళ్తూ ఉన్నారు. మీరు బయటికి వెళ్ళినప్పుడు కొత్తపల్లి ఈ వంద మంది లెక్క ఎనిమిది టీంలు పది టీంలు ఉంటున్నాయి కదా, టీం లెక్కలు ఇద్దరు వేసుకున్నా కానీ ఒక మంచి టీం తయారవుతుంది జిల్లా స్థాయి ఉన్నప్పుడు. అట్లా అందరు కలిసి ఊరు మొత్తం కొత్తపల్లి పట్టణానికి సంబంధించిన టీంలోకి వెళ్ళండి. దానికి సహాయకారాలు, ట్రాన్స్పోర్టేషన్, మీకు ఏ ఎటువంటి అవకాశం ఉన్నా మా అటువంటి పెద్ద మమ్మల్ని అడగండి, తప్పకుండా చేద్దామని. ఇంకొక విషయం ఏంటంటే రాష్ట్ర స్థాయి స్పోర్ట్స్ చైర్మన్ మా మిత్రుడు శివసేనారెడ్డి, ఇక్కడ ఉన్నటువంటి గడ్డం సీనుకు, వాసుకు, కుమారులు అందరూ కూడా పరిచయమే. యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ చేసిండు, ఇప్పుడు స్పోర్ట్స్ చైర్మన్ అయ్యిండు. ఆయనతో కూడా ఏం పని ఉన్నా కానీ మనం చేసుకోవచ్చు. అవసరం అనుకుంటే ఒక మంచి కార్యక్రమం. వాస్తవంగా ఇది సంక్రాంతి పండుగ లేకుండా ఆయన కూడా పిలిచే అవకాశం ఉండే, ఆయన జిల్లా లెవెల్ పెట్టాను వస్తా అని చెప్పిండు. తప్పకుండా స్పోర్ట్స్ చైర్మన్ కూడా మనం తీసుకొస్తా ఉన్నాం. తర్వాత మనకు మౌలిక వసతులు వచ్చినాయి. యాక్చువల్గా గ్రౌండ్ లేదు, అవకాశం ఉంటే నేను ఉన్నటువంటి నాకన్నా పెద్దలందరినీ అడుగుతా ఉన్నా, ఎక్కడైనా ఒక ఎకరం జాగా దొరికితే వీళ్ళందరికీ కూడా అన్ని క్రికెట్, కబడ్డీ గిబడ్డీ మొత్తం టోర్నమెంట్ ఇక్కడ ఆడుకునే అవకాశానికి గ్రౌండ్ను వెలికి తీసి తప్పకుండా గవర్నమెంట్ పరంగా ఉన్నటువంటి ఏ సహాయ సహకారాలు తీసుకొచ్చి మన కొత్తపల్లి పట్టణ క్రీడాకారుల కోసం క్రికెట్తో పాటు అన్ని క్రీడాకారులకు కూడా సహాయ సహకారాలు అందిస్తామని చెప్తూ, వాస్తవంగా అంటే నాకు ఈ ఆలోచన లేదు కానీ మా వాడు కొడుకు అక్కడికి వెళ్ళి ఫోన్ చేసి డాడీ ఇట్లా పెట్టాలనుకుంటే వాస్తవంగా స్పాన్సర్ రూపాయి కూడా నాది ఏం లేదు, మొత్తం వాందే. దానికి పరిస్థితి ఏంటంటే హైదరాబాద్ మొన్న కొనుక్కొచ్చింది మా చిన్నోడు. సరే, ఏది ఏమైనా పది రూపాయలు పోతున్నాయి అత్తే కానీ మనమందరం కలిసి నాలుగు రోజులు మూడు రోజులు కలిసి ఉంటామనే విషయాన్ని మనందులో మనం వెలికి తీసుకొని మనమంతా ఒక దాటిపై ఉండి దాని తర్వాత ఈ కొత్తపల్లి తర్వాత మన మండల స్థాయి, జిల్లా స్థాయి ఇక్కడనే పెట్టుకుందాం. దానికి కూడా అందరి సహాయ సహకారాలు తీసుకొని మనం చేద్దామని చెప్తూ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. పాల్గొంటున్న ప్రతి ఒక్క క్రీడాకారునికి, క్రీడా జట్టు సభ్యులందరికీ కూడా అభినందన తెలియజేస్తా ఉన్నాం.
Bowler name to bowl. Miss keeper.
ఇది కూడా ఒక పెద్ద మేజర్ పంచాయతీగా ఉండింది, మున్సిపాలిటీగా ఉండింది. మరి నిన్న మొన్ననే కార్పొరేషన్లో కూడా విలీనమయ్యే స్థాయికి వచ్చింది. ఇటువంటి ప్రదేశంలో మరి మనకున్న దాదాపు వంద మంది ఇక్కడ సెలెక్ట్ అయ్యారు. ఈరోజు పన్నెండు టీంలు ఆడుతున్నారంటే, ఎనిమిది టీంలు ఆడుతున్నారంటే పన్నెండు వందల తొంభై ఆరు వందకు పైగా కళాకారులు. సరే, అందులో స్కిల్ ఉన్న వాళ్ళు ఉండవచ్చు, స్కిల్ లేని వాళ్ళు కూడా ఉండవచ్చు. ఏదైనా సాధన చేస్తేనే కానీ అవుతుంది. మరి అటువంటి సాధన కావాలంటే తరచూ ఇటువంటి టోర్నమెంట్లు జరగాలి. జరిగితే కానీ ప్రాక్టీస్ వస్తే కానీ వాళ్ళ నైపుణ్యం బయటికి వచ్చే పరిస్థితి ఉండదు. మరి ప్రాక్టీస్ కూడా చేయాలంటే ఇది చాలా ఖర్చుతో కూడుకున్న పని కూడా. ఇది ఊరికనే ఏదో చేసి చేసేది కాదు, ఖర్చుతో కూడుకున్న పని కాబట్టి అందరు సహకరిస్తేనే అవుతుంది. మన వాళ్ళని మనము మరి పై స్థాయికి తీసుకుపోయి మరి ఈరోజు మండల స్థాయిలో, గ్రామ స్థాయిలో కాకుండా జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి మరి తీసుకుపోవాలంటే వారికి సాధన ఎంతో అవసరం ఉంటుంది. సాధన వాళ్ళు చేయదలుచుకున్నా కూడా వాళ్ళకు పరిస్థితులు కూడా అనుకూలంగా ఉండాలి. మరి అటువంటి పరిస్థితులు కల్పించడానికి ఇటువంటి క్రీడలు తప్పకుండా దోహదపడతాయి. ఇటువంటి కార్యక్రమాలు ఇంకా ఫ్యూచర్లో కూడా జరగాలి. మన వాళ్ళను నేను ఇంతకుముందు రెడ్డిరామయ్యపల్లిలో కూడా ఒక వారం పది రోజులు ఇటువంటి కార్యక్రమం చేసిండ్రు. చేస్తే కొద్దిగా చిన్న చిన్న విషయాలు వచ్చినాయి. అప్పుడు ఏంటంటే ఇట్నే డ్రాలు తీసినప్పుడు మన వాళ్ళు గెలవాలనే తలంపుతో ఏం చేశారంటే ఇప్పుడు కొత్తపల్లి పర్టికులర్గా పెట్టారు. కొత్తపల్లి వాళ్ళే ఆడాలి, మన వాళ్ళ స్కిల్స్ని మనం బయటికి తీయాలనే దాని మీద పెడితే కొంతమంది ఏంటంటే అప్పుడు కొత్తపల్లి కాదు వేరే ఊర్లలో కూడా వాళ్ళని కూడా ఇన్వాల్వ్ చేసి టీములు పెట్టిండ్రు. అయితే ఒక ఊరు వాళ్ళు వేరే ఊరు వాళ్ళను లేకుంటే వేరే మండలం వాళ్ళను అట్లా తీసుకొచ్చి పెడితే ఏమైందంటే గెలవాలని ఒక తలంపుతోటి వాళ్ళు నైపుణ్యం ఉన్న వాళ్ళని తీసుకొచ్చి తమ టీంలో షామిల్ షామిల్ చేసుకుంటే చేర్చుకుంటే ఏమైంది, గొడవ జరిగింది ఆడ. కాబట్టి దానివల్ల రెండు విషయాలు మనకు, ఒకటి మన ఊరి వాళ్ళని మనం బయటకు తీయాలంటే మన ఊరి వాళ్ళు ఆడితేనే మనకి కరెక్ట్గా ఉంటుంది. మనం ఏదో ప్రైజ్ పొందాలి అనే దాని మీద వేరే వాళ్ళని తీసుకొచ్చి కొత్తపల్లి వాళ్ళని అంటే దానివల్ల ఏమైందంటే మనం అనుకున్న లక్ష్యము నెరవేరది. మనం కొత్తపల్లి వాళ్ళ లోపల ఉన్న నైపుణ్యాన్ని బయటకు తీయాలంటే కొత్తపల్లి వాళ్ళే ఆడాలి. ప్రైజ్ రావచ్చు రాకపోవచ్చు, కానీ ఇవాళ రాకుంటే రేపు వస్తుంది. ఒక ప్రతి ప్రతి విజయం వెనుక ఒక అపజయం తప్పకుండా ఉంటుంది. అపజయం ఉన్న తర్వాతనే విజయం సాధ్యమవుతుంది. కాబట్టి మనము గెలిచే దిశగా ప్రయత్నం చేయాలి, కానీ వక్ర మార్గాలు పోయి గెలిచే ప్రయత్నాలు ఉండకూడదు. ముఖ్యంగా క్రీడా స్ఫూర్తికి అది విరుద్ధంగా ఉంటుంది. కాబట్టి క్రీడాకారులందరూ గమనించాలి. ఎందుకంటే ఇబ్బంది కలగకుండా అందరూ మన సోదరులమే, అందరూ మన వాళ్ళమే కాబట్టి ఎవరు వచ్చినా మన వాళ్ళే రాణిస్తారు. కాబట్టి మనము నైపుణ్యం పెంచుకునే దిశగా, రాణించే దిశగా, స్కిల్స్ డెవలప్మెంట్ చేసుకునే దిశగా ఇలాంటి క్రీడలు జరిగినప్పుడు మనం కూడా నిస్వార్థంగా మంచి ఏకాగ్రతతోటి మంచి మనసుతోటి మనం ఇందులో పాల్గొంటే ఎలాంటి ఇబ్బందులు లేకుండా మనలో నైపుణ్యం బయటకు వస్తుంది, కార్యక్రమం కూడా సజావుగా జరుగుతుంది. కాబట్టి ఇదంతా క్రీడా స్ఫూర్తికి ఇది నిదర్శనంగా ఉంటుంది. కాబట్టి దయచేసి మిమ్మల్ని కూడా క్రీడాకారులను కోరేది ఏంటంటే మీరు ఉత్సాహంగా ఆడుకోవడానికి మనకు వస్తూ ఉన్నారు. ఉత్సాహంగా మీరు మరి ఏదో సాధించాలనే తలంపుతోటి ఇంకా ప్రాక్టీస్ పెంచుకొని తమ నైపుణ్యాలను మీరు ఇంప్రూవ్ చేసుకొని జిల్లా రాష్ట్ర స్థాయిలో కూడా మీరు పోవాలనే మా అభిలాష. మరి అటువంటి టైంకి ఇటువంటి క్రీడా క్రీడా ఉత్సవాలు మీరు దోహదం చేస్తాయి కాబట్టి మిమ్మల్ని చూస్తే ఇంకా కూడా అనిపించాలి ఏంటంటే మళ్ళీ కూడా ఇటువంటి పోటీలు పెట్టాలని ఇంకా మాలాంటి వాళ్ళు ముంగటికి వచ్చే అవకాశం ఉంటుంది, ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఈ కార్యక్రమం జరిగినప్పుడు. కాబట్టి ఆ విధంగా మీరు ముందుకు పోవాలని, మీరు నైపుణ్యం గల క్రీడాకారులుగా తయారు కావాలని, అందుకు మాతోటి ఏమైనా అవసరం ఉంటే కూడా తప్పకుండా మా సహాయ సహకారాలు తీసుకోవాలని, అందుకు మేము ముందుగా ఉంటామని తెలియజేస్తూ మరి చాలా చక్కగా వాతావరణం లోపల ఈ క్రీడలు జరగాలని తెలియజేస్తూ మరి మరొక్కసారి మీ అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. మరి నిన్ననే వివేకానంద జయంతి జరిగింది, నూట అరవై రెండవ జయంతి. మరి యువజన దినోత్సవం కూడా జరిగింది, అంతర్జాతీయ యువజనోత్సవం కూడా అది. కాబట్టి మీ యువజనులకు అందరూ అదే స్ఫూర్తితోటి ముందుకు పోవాలని మరోసారి కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.